ఏంటో పొగలు వస్తుంది.
అవును.
ధూపమా?
అవును.
అబ్బా, అసలు చాలా బాగా వస్తుంది.
సో ఇవాళ అయితే మా పాప బర్త్డే. సో అందరూ మంచిగా బ్లెస్ చేయండి. ప్రతి సంవత్సరం అయితే చాలా మంచిగా అయితే చేసుకునే వాళ్ళం బర్త్డే, బట్ ఈ ఇయర్ అయితే చేయట్లేదు. ఎందుకు? ఎందుకని చేయట్లేదు నీ బర్త్డే?
జ్వరం వస్తుందని.
జ్వరం వస్తుంది, ఫీవర్ వస్తుందండి నైట్ నుంచి. సో అందుకే తన బర్త్డే చేయలేకపోతున్నా. మార్నింగే టెంపుల్కి వెళ్దాం అనుకున్నా. చేస్తా చేస్తా. సో ప్రతి ఇయర్ అయితే తన బర్త్డేకి టెంపుల్కి వెళ్ళేవాళ్ళం, బట్ ఈ ఇయర్ అయితే కుదరలేదు. వెళ్దాం అనుకున్నాం కానీ దానికి తగ్గట్టే మార్నింగ్ నుంచి ఫుల్గా వర్షం పడుతుంది మా సైడు. అందుకే ఇంకా ఇంట్లో పూజ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ కేకా?
పెద్ద కేకు.
పెద్ద కేకు చాలా సింపుల్గా అయితే ఇంట్లో చేసుకుంటాము. సో
కేక్ ఇంట్లో వద్దు, షాప్ పోయి తీసుకొద్దాం.
ఎక్కడ చేద్దాం? అదే షాప్కి వెళ్ళి తీసుకొచ్చి ఇంట్లో కట్ చేయాలి.
ఎవరెవరు తీసుకొస్తారు? పిలుచుకొస్తారు మీ ఫ్రెండ్స్ని.
మీ ఫ్రెండ్స్ రావాలా వద్దా?
రావాలి.
రావాలి. ఓకే, వాళ్ళందరికి ఏమి ఇస్తావు మరి?
కేక్ ఇయ్యను.
ఇయ్యవా? మరేం చేస్తావు?
నేను మొత్తం తినేస్తా.
మొత్తం తినేస్తా.
తినేస్తే ఇంకా జ్వరం ఎక్కువ అవుతుంది.
పాపం చాలా ఫీవర్ వస్తుందండి, చాలా యాక్టివ్గా ఉండేది, బట్ ఇవాళే రావాలా? సో అది. సో ఒకళ్ళు మిస్ అయ్యారు, మా చిన్న పాప. అది ఉంటే అసలు ఇలా కూడా మాట్లాడనివ్వదు, ఫుల్ ఫైర్ అనమాట. సో అదైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంకా మేమైతే ఇంట్లో పూజ చేసుకున్నాం. ఇంకా
ఈ పీటలు ఎక్కడ తీసుకున్నాం? చాలా బాగున్నాయి.
ఇవా? ఇది ఇన్స్టాగ్రామ్లోనే తీసుకున్నాను.
అష్టలక్ష్మి.
సో
ఇది మరి
ఇంకా ఏదో చెప్దాం అనుకున్నా, ఆగు. ఏదో చెప్దాం అనుకున్నాను. ఒకళ్ళు కామెంట్ చేశారు, మీకు ఫాలోవర్స్ అంత అదే సబ్స్క్రైబర్లు అంతమంది ఉన్నా మీకు వ్యూస్ ఎందుకు రావట్లేదు అని చెప్పి అయితే అడుగుతున్నారు. మా వీడియోస్ చూడండి, మా షార్ట్స్ ఎలాగైతే సపోర్ట్ చేస్తారో మా లాంగ్ వీడియోలు కూడా అంతే సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మా వీడియోలు చూస్తారు, షార్ట్స్ జస్ట్ ఆ కంటెంట్ వరకే చూస్తున్నారు తప్ప మనం ఒక ఫ్యామిలీ లాగా అయితే కనెక్ట్ అవ్వలేకపోతున్నాం. సో అందుకే వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేసాము. ఇలా వ్లాగ్స్ స్టార్ట్ చేయడం వల్ల ఏంటంటే మనమందరం ఒక ఫ్యామిలీ లాగా అయితే గ్యాదర్ అవ్వచ్చు. సో అది మా లాంగ్ వీడియోలు కూడా అలాగే సపోర్ట్ చేయండి. రోజుకొక చిన్న చిన్న వ్లాగ్స్ అయితే పెడతాను, ఓకేనా? మీకు బోర్ కొట్టిద్దేమో, అందుకనే చాలా షార్ట్ అయితే పెడతాను. సో మా వీడియోస్ అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా పాపని బ్లెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you చెప్పు.
Thank you.
ఈరోజు
ఈరోజు నా పుట్టినరోజు.
అందరూ బ్లెస్ చేయండి, అందరూ దీవించండి.
చేయండి.
నన్ను దీవించండి అంటే వాళ్ళు బ్లెస్ చేస్తారు.
హ్యాపీ బర్త్డే ప్రజ్ఞ అని చెప్తారు.
చెప్పు, అందరూ నాకు బ్లెస్ చేయండి ఇట్లా చెప్పు.
అందరూ నాకు బ్లెస్ చేయండి.
Thank you.
ఈరోజు మా పాప ప్రజ్ఞశ్రీ పుట్టినరోజు.
Thank you.
పుట్టినరోజు జై జేలు చిట్టి పాపాయి.
Love you. Love you.
Okay, bye bye చెప్పమ్మా.
Bye.
నువ్వు కూడా బాయ్ చెప్పు.
బాయ్.